ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం. ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం. ఎవరమ్మా నీవు తప్ప, ఎవరమ్మా నీవు తప్ప, ఎవరమ్మా నీవు తప్ప, ఎవరమ్మా నీవు తప్ప. ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం. అమ్మా అమ్మని పిలిచిన తడవునే నీ నగుమోమే చూడాలి. అమ్మా అమ్మని పిలిచిన తడవునే నీ నగుమోమే చూడాలి. పిలచిన హృదయం పలికే దైవం అంతా నీవై వెలగాలి. పిలిచిన హృదయం పలికే దైవం అంతా నీవై వెలగాలి. నాలో నీవే ఉండాలి, నీలో నేనే చేరాలి. నాలో నీవే ఉండాలి, నీలో నేనే చేరాలి. ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం. ఎవరమ్మా నీవు తప్ప, ఎవరమ్మా నీవు తప్ప. ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం. మాటలు రాని మౌనము కూడా నా వేదన వినిపించాలి. మాటలు రాని మౌనము కూడా నా వేదన వినిపించాలి. అన్యము ఎరుగని నామది తలపులు నీకై తలుపులు తెరవాలి. అన్యము ఎరుగని నామది తలపులు నీకై తలుపులు తెరవాలి. నీ నామమునే చేయాలి, నీ ధ్యానములో నిలవాలి. నీ నామమునే చేయాలి, నీ ధ్యానములో నిలవాలి. ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం. ఎవరమ్మా నీవు తప్ప, ఎవరమ్మా నీవు తప్ప. ఎప్పుడు పిలిచిన పలికే దైవం, ఎవరు పిలిచిన పలికే దైవం.